మన దేశ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒక విచిత్రమైన, వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. దేశపు మొట్టమొదటి మెంటల్ హెల్త్ అంబాసిడర్గా బాలీవుడ్ నటి దీపికా పదుకొనేను నియమించింది. మానసిక ఆరోగ్యంపై అవగాహన పెంచడానికి ఇది ఒక గొప్ప అడుగు అని ప్రభుత్వం చెబుతుంటే, మరోవైపు ఇది ఒక పెద్ద కామెడీ అని, బాలీవుడ్ భజన అని సోషల్ మీడియాలో ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. రీసెంట్గా దీపికా పదుకొనే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాని కలిశారు. ఆ తర్వాత కొద్దిసేపటికే కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆమెను మెంటల్ హెల్త్ అంబాసిడర్గా నియమిస్తున్నట్లు ప్రకటించింది. తన లీవ్ లవ్ లాఫ్ ఫౌండేషన్ ద్వారా మానసిక ఆరోగ్యంపై ఆమె చేస్తున్న కృషిని గుర్తించి ఈ పదవి ఇచ్చామని ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ నిర్ణయం బయటకు వచ్చినప్పటి నుండి సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేగింది. వేలాది మంది సైకాలజిస్టులు, డాక్టర్లు ఉండగా ఈ సున్నితమైన పాత్రకు ఎలాంటి వైద్య అర్హతలు లేని ఒక సినిమా నటిని ఎలా ఎంపిక చేస్తారు అని చాలా మంది ప్రశ్నించారు. ఈ విమర్శలతో పాటు సోషల్ మీడియాలో సటైర్లు, మీమ్స్ వరదలా పారాయి. దీపికా పదుకొనేను మెంటల్ హెల్త్ అంబాసిడర్గా చేస్తే ఫుట్పాత్పై కారు నడిపినందుకు సల్మాన్ ఖాన్ను రోడ్ సేఫ్టీ అంబాసిడర్గాను, బోలో జుబాన్ కేసరి అని చెప్పే అజయ్ దేవగన్ను ఓరల్ హెల్త్ అంబాసిడర్గాను, బాంబు పేలుల కేసులో ఇరుక్కున్న సంజయ్ దత్తును జాతీయ భద్రతా అంబాసిడర్గాను, భారత్లో బ్రతకాలంటే భయంగా ఉందని చెప్పిన అమీర్ ఖాన్ను ఇన్క్రెడిబుల్ ఇండియాకు బ్రాండ్ అంబాసిడర్గాను, శక్తి కపూర్ను మహిళల భద్రతకు అంబాసిడర్గాను ఎందుకు చేయకూడదంటూ మీమ్స్ వేసి ఎగతాళి చేస్తున్నారు. ఇక్కడితో ఆగకుండా ఆమె పాత వివాదాలను కూడా బయటకు తీస్తున్నారు. జేఎన్యూలో దేశ వ్యతిరేక నినాదాలు చేసిన వారికి మద్దతుగా ఆమె నిలబడిన ఫోటోలను, డ్రగ్స్ కేసులో ఎన్సీబీ విచారణకు హాజరైన విషయాలను గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, ఒక పాత ఇంటర్వ్యూలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ఆమె చెప్పిన వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతోంది.
And I think hopefully one day वो खुद प्राइम मिनिस्टर बन जाएंगे।
आप चाहती हैं राहुल गांधी प्रधानमंत्री बने?
जी बिल्कुल।
చూస్తుంటే బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు ఒక ఫిలాసఫర్ స్టోన్ లాంటివారనిపిస్తుంది. ఆయన ఎవర్ని తాకితే వాళ్లు బంగారమైపోతారు. లేకపోతే ఇన్ని వివాదాలు ఉన్న వ్యక్తిని ప్రభుత్వ పథకానికి అంబాసిడర్గా ఎలా నియమిస్తారు? ఈ గొడవపై మీ అభిప్రాయమేంటి? ప్రభుత్వం ఇలాంటి సీరియస్ విషయాలకు సెలబ్రిటీలను బ్రాండ్ అంబాసిడర్లుగా చేయడం సరైనదేనా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ విషయంపై అందరూ ఆలోచించాలి. కాబట్టి వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.